నమస్తే అన్నకి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాబా మనకి ఏకాదశి సూత్రాలు చెప్పారు కదా, అవి తెలుసుకుందామా? షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారం.
నా భక్తులకి నశన నా సమాధి ఎవడను?
నా భక్తుల గృహంలో లేదు అన్నమాట వినిపించదు.
మీ బాలములు నాపై పలయులు నేను మోసుదును. ఆతులననేమి పేదవననేమి బాలకామయి వేషం చేసిందంటేనే సంపదలు అన్నదలలు. ఈ బొబ్బిక దేహానంటదం కూడా నేను పమత్తులనే. నా సమాధునిగా నేను సర్వకార్యములు నిర్వహించును. సమాధి ఉన్నయే మానుష శరీరం నా తారను ఆశించవారిని నన్ను ఎవరు వచ్చిన వారిని ఇలాంటనం నశించలయే నా కర్తవ్యం. ఎందు ఎవరికి పుస్తకాలను అంటే ఆగతాస్తయము సహాయమిరామే రాని నిన్ను రక్షమే ఇచ్చదను. నా భక్తుల కర్మయన్ను మాత నించినడు.
ఈ చిన్నారుల ప్రయత్నాన్ని ప్రోత్సహించిన మీ అందరికీ ధన్యవాదాలు. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. ఆర్తులైననేమి, నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమనురించినంతనే సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహానంతర సహితము నేను అప్రమత్తుడనే. నా భక్తులకు రక్షణ నా సమాధి నుండియే వెలువడును. నా సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. నా సమాధి నుండియే నా మానుష శరీరం మాట్లాడును. నన్ను ఆశ్రయించిన వారిని, నన్ను శరణుజొచ్చిన వారిని నిరంతరం రక్షించుటయే నా కర్తవ్యము. నా యందెవరికి దృష్టి కలదో వారి యందే నా కటాక్షము కలదు. మీ భారములను నాపై పడవేయుడు, నేను మోసెదను. నా సహాయమును గాని సలహాని గాని కోరినా తక్షణమే సంగెదను. నా భక్తుల గృహములందు లేదు అను మాట వినిపించదు అని షిరిడి సాయిబాబా తన ఏకాదశ సూత్రములను మనకు తెలియజేశారు. కాబట్టి బాబా యందు అచంచలమైన భక్తి శ్రద్ధలను కలిగి ఓర్పు సహనాలతో బాబాను మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం.